మిత్రులారా, మనము కొంతమందికి ఇండ్లు ఎక్కడున్నాయని చెప్పాలంటే చాలా కష్టం. లొకేషన్ వేసుకుంటారు, ఆ లొకేషన్ పోతారు, ఇది లొకేషన్ ఈ ఇల్లేనా కాదా ఒక్కోసారి ఒకసారి కన్ఫ్యూజ్ ఉంటుంది. దీని పక్కిల్లా ఒకసారి ఒకసారి లొకేషన్ పది మీటర్ల దూరంలోనో ఐదు మీటర్ల దూరంలోనో ఎనికిల్లో ముంగడిలో కనబడుతుంది. ఎగ్జాక్ట్లీ మన ఇల్లు కనబడేటట్టు ఫోటో తీస్తే ఎట్లుంటుంది, వీడియో తీస్తే ఎట్లుంటుంది, మన ఫోటో తీస్తే కూడా అంత క్లారిటీ ఉండదు. ఆ విధంగా మన ఇల్లు మనం చూపించవచ్చు. సో ఏ విధంగా చూపించవచ్చు ఆ GOOGLE మ్యాప్లో ఈ యొక్క ఆప్షన్ అనేది ఎప్పుడో వచ్చింది, కానీ చాలామంది యూజ్ చేసుకోరు. సో ఆ టెక్నాలజీ నేను మీతో షేర్ చేసుకుంటున్నా మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి మిత్రులారా. ఫర్ ఎగ్జాంపుల్, నేను మా రెడ్డి కాలనీలో, హన్మకొండ రెడ్డి కాలనీలో మా ఇల్లు ఉన్నది. సో మా ఇల్లు నేను చూడాలనుకుంటున్నా, మా ఇల్లును మీకు చూపెట్టాలనుకుంటున్నా. హన్మకొండ రెడ్డి కాలనీలో మా ఇల్లు ఉంటుంది. సో ఆ ఇల్లును నేను GOOGLE లొకేషన్స్లో నేను కొట్టిన మా ఇంటి address three dash ten dash one twenty nine Reddy colony అని మా ఇంటి ADDRESS కొట్టినా. కొడితే ఏంటంటే నాకు త్రీ డాష్ టెన్ డాష్ ఇక్కడ ఒక మార్క్ వచ్చింది చూడండి మిత్రులారా. ఈ మార్క్ ఏంటిదంటే ఈ మార్కు ఈ మార్క్ అనేది three dash ten dash thirty one. ఇక్కడ చూడండి థర్టీ వన్ అంటే మాది one twenty nine house number thirty one. So ఇక్కడ నుంచి ఇప్పుడు నా ఇల్లును దొరకబడాలి, నా ఇల్లును క్లియర్గా చూడాలనుకుంటున్నాను నేను. నా ఇల్లు ఏ విధంగా చూపించాలని అనేది ఒక్కసారి నేను ఆ ఇల్లును చూపించే కార్యక్రమానికి పోతున్నా. సో ముఖ్యంగా ఏంటంటే ఇది ఇల్లు. సో ఇది three dash ten dash thirty one ఇది. ఓకే, సో ఈ థర్టీ వన్ తర్వాత చూడండి మిత్రులారా, ఇది వాస్తవానికి ఏంటంటే థర్టీ వన్కి పోయింది. ఇది కూడా నాకు తెలుసు వాస్తవానికి. మా మేము కిరాయికు ఇల్లు ఇది, మా కిరాయికు ఇల్లు అంటే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇది వాసవి కిరాణం నాకు తెలిసిన తందే థర్టీ వన్ అంటే నేను వన్ ట్వంటీ నైన్ మా ఇంటి ADDRESS కొడితే వాసవి కిరాణం అని వచ్చింది. ఆ పక్కకు ఇస్త్రీ చేస్తాం, ఇప్పుడు కాదు, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి మేము రెంటుకున్న రోజులలో రెడ్డి కాలనీలో ఆవిడ ఇస్త్రీ చేసేది. ఈ ఇంటనే మేము కిరాయికున్నాం. అఫ్కోర్స్ అంటే నాకు కొంత ఐడియా ఉన్నది కాబట్టి ఇప్పుడు మా ఇల్లుని ఇక్కడి నుంచి ఏ విధంగా దొరకబడుతుందో చూడండి. ఇప్పుడు అసలు నా సొంత ఇల్లును నేను దొరకబడబోతానా రెడ్డి కాలనీలో. సో ఈ మూడు షటర్లు కూడా అంతకుముందు ఉండేది, పైన ఇల్లు ఉండకపోయేది, పైన ఇల్లు వేసిండ్రు. అంటే ఇప్పుడు నేను చాలా రోజులు ఆడ దిక్కుపోక, సో పైన ఇల్లు వేసిండ్రు అనేది నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది రోడ్డు. సో జరుపుకోవచ్చు మనం, ఇట్లా క్లిక్ చేస్తే ముందుకు వెళ్ళిపోయినాం. ఇక్కడ రైట్కు టర్న్ ఉంటుంది, నాకు ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఐడియా లేకపోతే వెతకచ్చు, మనం వెతుక్కోవచ్చు, పెద్ద పని కాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినాం వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఇటు రైట్కి వెళ్ళాలి అనేది నాకు ఐడియా ఉన్నది. సో మా ఇల్లు మీకు చూపించాలి కాబట్టి చెప్తున్నా. రైట్కు తీసుకుంది ఇక్కడ రైట్కు. సో ఏంటంటే అటు డ్రాగ్ చేసుకుంటే కనబడుతుంది క్లియర్. ఇక్కడ ఒక కిరాణం ఉంటుంది, వెనకటి నుంచి వెళ్ళి ఉన్న కిరాణం అది. సో తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి ముందుకు పోతాం. సో కొంచెం ముందుకు పోతే ఒక టెంపుల్ కూడా కనబడుతుంది చూడండి మిత్రులారా. సో ఆ టెంపుల్ కనబడుతుంది లెఫ్ట్ సైడ్, ఆ టెంపుల్ దగ్గర ఆపుతా నేను. సో ఇట్లా ముందుకు ప్రెస్ చేస్తా అంటే మనం ముందుకు వెళ్ళిపోతా ఉంటాం ఈ రోడ్డు నుంచి వెళ్ళి. ఈ డైరెక్షన్స్ ఇటు ఇటు కదిలించుకోవచ్చు, మనం స్ట్రైట్ చేసుకోవచ్చు. సో అంటే ఎంత క్లియర్గా అంటే ఇప్పుడున్న ఇండ్లే ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా ఇప్పుడున్న ఇండ్లే. సో ఇది క్లిక్ చేసిన, సో క్లిక్ చేసుకుంటూ పోతా అంటే ఇక్కడ ఒకటి టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు ఇక టెంపుల్ దగ్గర ఆగుతాం మనం. ఇగో ఇది టెంపుల్ మిత్రులారా, ఇదంతా టెంపుల్ చూడండి.
క్లియర్గా రోడ్ నెంబర్ టూ ఉన్నది. సో ఇంకా మనం ముందు పోవాలి మా ఇంటికి. సో మీకు చూపిస్తున్నా అంటే ఈ విధంగా టెంపుల్ దాటిన తర్వాత, సో ఈ టెంపుల్ దాటిన తర్వాత ఇవన్నీ కూడా నాకు తెలిసిన వాళ్ళ ఇండ్లే. సో ఇంకా ముందుకు పోవాలి, ఇంకా ముందుకు పోవాలి. అక్కడ ఆర్చి కనబడుతుంది, అక్కడ దాకా పోవాలి మనం, ఆర్చి దాకా పోవాలి. సో ఇక్కడ ఆర్చికి దగ్గరలో వచ్చినాం. సో ఇక్కడ బండి ఉన్నది మా ఇంట్లోనే, కిరాయికి ఇచ్చిన ఇల్లును. సో ఈ కిరాయికి ఇచ్చిన ఇల్లు ఇది, ఈ కిరాయికి ఇచ్చిన ఇల్లే మా ఇల్లు వాస్తవానికి. ఇక చూడండి మిత్రులారా. సో ఈ ఐస్ క్రీమ్ బండ్లు ఇక్కడ కిరాయికి ఇచ్చినాం. ఇక్కడ చూడండి, ఇగో ఈ ఐస్ క్రీమ్ బండ్లు కిరాయికి ఇచ్చిన ఈ షటర్ ఉన్న ఇల్లు మా ఇల్లు. ఇది క్లియర్గా ఇల్లు దొరకవండి. ఇక్కడ ఆర్చ్ ఉంటుంది, ఆర్చ్కి దగ్గర ఈ ఐస్ క్రీమ్ బండ్లు ఉంటాయి. ఇది కిరాయికి ఇచ్చింది. దాని ముంగట ఆయన ఇంకో చెరుకు రసం బండి పెట్టుకుంటాడు. అంటే GOOGLE టెక్నాలజీ ఎట్లుందంటే ఇక్కడ నుండి ఎటంటే అటు మనం పోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు నేను ఇంకా ముందు పోతున్నా చూడండి, ముందు పోతే ఇది మెయిన్ రోడ్డు, ఇది ఇది పెద్దమ్మగడ్డకు అటు పోతుంది రోడ్డు, ఇటు యూనివర్సిటీ క్రాస్కు పోతుంది. సో ఇప్పుడు నేను యూనివర్సిటీ క్రాస్కు కూడా ఇటు ఏమేమి ఉన్నాయి, ఏం షాపులు ఉన్నాయి చూడండి. మైసూరు బేకరీ ఉన్నది, అంటే మా ఇంటి దగ్గరనే మైసూరు బేకరీ. క్లియర్గా ప్రతిదీ మీకు క్లియర్గా కనబడుతుంది మిత్రులారా. మీరు ఒక్కసారి చూడండి. ఇక ఇక ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి, ఇటు దిక్కు పోతా అంటే ఇది యూనివర్సిటీ క్రాస్కు పోతా అంటే ఏమేం కనబడుతుంది. ఇక్కడ నుండి మనం ప్రతి షాపు మనకు కనిపిస్తుంది. అంటే GOOGLE టెక్ టెక్నాలజీ ఎట్లుంటుంది అంటే ప్రతి షాపు ప్రతి రోడ్డు క్లియర్గా వీడియో తీసినట్టు, కళ్ళకు ఇట్లా కట్టినట్టు వీడియో తీసినట్టు కనబడుతుంది మిత్రులారా. ఇంత బ్రహ్మాండమైన వ్యూ అంటే ఇప్పుడు నేను క్లియర్గా మీరు చూస్తా అంటే కూడా కరెక్ట్గా రోడ్డు మీదనే ఉన్నా కావచ్చు అనిపిస్తుంది మీకు, అంత క్లియర్ వ్యూ. అంటే మనకి ఈ ఉపగ్రహాలు అంటారు కదా, సో వాటితో ఇవన్నీ టెక్నాలజీ ఎంత బ్రహ్మాండమైన టెక్నాలజీ అంటే ఎప్పటికప్పుడు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి అప్డేట్ అవుతుంటాయి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి మిత్రులారా, ఏమైనా షాప్ ADDRESS చెప్పాలంటే ఇక్కడ చూడండి, ఇగో షాప్ ADDRESS చూడండి, ఇగో ఇక్కడ షాప్ ADDRESS కూడా, ఇక్కడ షాప్ ఏమున్నది చూడండి మిత్రులారా, ఐమాత ఎలక్ట్రికల్స్. ఇప్పుడు అదే షాప్ ఉన్నది ఇంకా అక్కడే, అంటే ఇది ఇది రీసెంట్ది. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉన్నది, ఇగో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్, ఈ ఫంక్షన్ హాల్ కూడా చూసుకోవచ్చు. సో అన్నీ ఎటంటే అటు పోవచ్చు మిత్రులారా. సో ఈ విధంగా మనం స్ట్రైట్గా పోతున్నాం. ఇక్కడ ఈ శ్రీనివాసరెడ్డి డాక్టర్ అనేది ఆయన ఫేమస్, చాలా ఫేమస్. ఈ శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ అనేది చాలా ఫేమస్, మా ఇంటికి దగ్గరలో ఉంటుంది. సో ఈ విధంగా అంటే ఎటు అంటే అటు డైరెక్షన్ తిప్పుకోవచ్చు, పోవచ్చు క్లియర్గా. అంటే GOOGLE మ్యాప్లో ఈ ఆప్షన్ చాలామంది తెలియదు, కొంతమందికి మాత్రమే ఈ విధంగా ఇల్లు ఎట్లుంటుంది, ఆ ఇంటి పక్కకి ఏముంటుంది, మన ఇంటి పక్కకి ఇంకెవరు ఇల్లు అని చెప్పాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గీ ఇల్లు అని చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ముందుకు పోతున్నా ముందుకు పోతున్నా ఫిష్ అమ్ముతారు ఒక దగ్గర, ఆ ఫిష్ అమ్మే పాయింట్ని కూడా చూపిస్తే ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి చూపిస్తే మీకు చూడండి మిత్రులారా. సో ఇట్లా ముందుకు పోతుంటే ఇదే రోడ్డు మీకు వెళ్ళి ముందు పోవాలి, ముందు పోతుంటే చాలా పోవాలి. చాలా పోతే ఇక ఫిష్ అమ్మే ఫిష్ మార్కెట్ ఒకటి కనబడుతుంది అక్కడ. సో ఎక్కడ అంటే ఎక్కడెక్కడ ఏ ప్లేస్లో ఏమేమి ఉన్నాయి క్లియర్గా షాప్ ప్లేసులతో సహా ప్రతి ప్లేస్ కూడా మనకు క్లియర్గా కనబడుతుంది మిత్రులారా. సో ఇట్లా పోతా అంటే ఏంటంటే ఇది ఇక్కడ మాతా బార్ అని వస్తారు. దీని అడ్డా అడ్డా పేరు ఏంటంటే మాతా బార్ ఈ ఏరియా. సో ఇక్కడ మాతా బార్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బార్ కూడా మనకు ఇప్పుడు నాకు తెలిసి క్లియర్గా బార్ కనబడుతుంది. ఇక్కడ చూడండి, కొంచెం ముందు పోగానే కనబడుతుంది ఇక్కడ బార్. ఓకే, సో ఇక ఇక్కడ మీకు క్లియర్గా మాతా బార్ కనబడ్డది. ఇక చూడండి మిత్రులారా, ఇది మాతా బార్, ఇది మాతా బార్. మన మాతా బార్ దాటినాం, ఇంతకుముందు బోర్డు కనబడ్డది. సో మాతా బార్ దాటినాం, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతే మాతా బార్ వస్తుంది, బ్యాక్ వెళ్ళొద్దు. సో మనం ఫిష్ మార్కెట్ ఎక్కడ ఉంటుంది అనేది నేను చూపిస్తున్నా. దీన్ని ఇగో ఫిష్ మార్కెట్ క్లియర్గా ఇక చూడండి మిత్రులారా. సో ఇదంతా కూడా ఫిష్ మార్కెట్. ఇక ఫిష్ మార్కెట్కు దగ్గరికి వచ్చినాం మనం. ఇగో ఇదంతా ఇక్కడ ఫిష్ మార్కెట్, ఇది వాళ్ళు చేపలు అమ్ముతూ ఉన్నారు. సో అంటే ఇది పెద్ద మోరి అంటారు దీన్ని, పెద్ద మోరిది ఇక్కడే ఈదుగా అంటారు దీన్ని. సో ఆ డబ్బాల దగ్గర అంటాం మేము. ఆ డబ్బాల పాయింట్ కూడా ఇది కొంచెం ముందు పోతే డబ్బాలు కనబడుతుంది మిత్రులారా. ఇక చూడండి ఇక్కడ డబ్బాలు కనబడుతుంది, కొంచెం ముందు పోతే ఈ డబ్బాల సర్కిల్ వస్తుంది. సో ఇట్లా మనం ప్రతిదీ ఏదైనా కూడా ఈ క్లియర్ ADDRESS మనం దీని ద్వారా దీని ద్వారా క్లియర్ ADDRESS మనం తెలుసుకోవచ్చు. సో ఇదంతా కూడా లేటెస్ట్దే అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఇది డబ్బాల సర్కిల్. ఇక్కడ బ్రాండ్ షాపులు ఉంటాయి, అంటే బార్ అండ్ రెస్టారెంట్లు రెండు మూడు రెండు బార్ అండ్ రెస్టారెంట్లు ఏదో ఉంటాయి. ఒకటి రామా సంథింగ్ ఏదో అని, ఇంకోటి ఏదో ఉంటుంది, బార్ అండ్ రెస్టారెంట్లు ఉంటాయి. సో ఇది ఏరియా, ఆ ఏరియా ఇది డబ్బాల సర్కిల్ అంటారు. ఇది డబ్బాల సర్కిల్లో ఉన్నాం మనం ప్రస్తుతానికి. సో ఈ డబ్బాల సర్కిల్ నుంచి వెళ్ళి కొంచెం ముందుకు పోతే కాకతీయ యూనివర్సిటీ కనబడాలి. సో ఈ విధంగా ముందుకే పోవాలి. ఇట్లా ముందుకు పోతూ ఉంటే కాకతీయ యూనివర్సిటీకి ముందుకు పోవాలి. ముందుకు పోతే యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ కనబడుతుంది మీకు క్లియర్గా. కొంచెం ముందుకు పోతే కాకతీయ యూనివర్సిటీ కనబడుతుంది. అంటే ఇంత క్లియర్ కట్గా మొత్తం సిటీ మొత్తం కూడా వీడియో వ్యూ కనబడుతుంది. మనం దగ్గర ఉన్నట్టు చూపించవచ్చు సిటీ మొత్తం. హన్మకొండ సిటీ, వరంగల్ సిటీ, హైదరాబాదును, ఢిల్లీ, ఎక్కడిది కావాలంటే అక్కడ ఏ సిటీ అంటే ఆ సిటీ ఈ యొక్క GOOGLE మ్యాప్స్తో చూపించవచ్చు మిత్రులారా. ఇంత క్లియర్గా అంటే ప్రతి షాపు, ఏ షాపు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జనని హాస్పిటల్ పోవాలి, ఇక్కడ జనని హాస్పిటల్ ఉన్నదని చెప్పి చూపించవచ్చు. ఏదైనా ఎక్కడ ఉంటుందంటే ఇట్లా ముందు పోవాలి, ఇక్కడ పోయినాక ఇదని GOOGLE మ్యాప్లో క్లియర్గా. అంటే మనం చేయాల్సింది ఏంటంటే ఈ లొకేషన్ వేసుకున్నట్టే కాకుండా దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏదో ఒక ADDRESS వస్తుంది, అక్కడి నుంచి వెళ్ళి దాన్ని దొరకబట్టుకొని ముందుకు పోతా అంటే మనం క్లియర్గా ADDRESS చెప్పచ్చు. సో ఇట్లా ప్రతి ఒక్కటి క్లియర్గా. ఇది చూడండి మిత్రులారా, ఇది యూనివర్సిటీ రోడ్ అంటారు దీన్ని. ఈ జనని హాస్పిటల్ దాటినాం, సో యూనివర్సిటీ రోడ్ అంటారు దీన్ని. సో ఇట్లా ముందుకు పోతా అంటే ముందుకు పోతా అంటే యూనివర్సిటీ రోడ్డు. నేను ఏంటంటే యూనివర్సిటీ లోపలికి కూడా తీసుకుపోతా, యూనివర్సిటీ లోపలికి కూడా రోడ్డు ఉంటుంది కాబట్టి యూనివర్సిటీ లోపలికి కూడా తీసుకుపోవచ్చు, ప్రాబ్లం లేదు. సో మిత్రులారా యూనివర్సిటీ రోడ్ ఇది.
ఇది యూనివర్సిటీకి దగ్గరికి వచ్చినాం ఇక యూనివర్సిటీ ఆ గేటు. సో ఇక్కడ ఇది యూనివర్సిటీకి వచ్చినాం మనం. యూనివర్సిటీకి వచ్చినాం కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి మనం యూనివర్సిటీకి పోవాలి ఇప్పుడు. ఇంకా ఇది యూనివర్సిటీ, ఇది యూనివర్సిటీ. సో ఇది యూనివర్సిటీ మిత్రులారా, ఇది యూనివర్సిటీ గేట్. సో ఈ యూనివర్సిటీ లోపలికి కూడా ఆల్మోస్ట్ లోపలికి రోడ్డు ఉన్నది కాబట్టి లోపలికి కూడా పోవచ్చు నాకు తెలిసి. చూద్దాం, ట్రై చేద్దాం. సో లోపలికి రోడ్డు ఉన్నది అంటే లోపలికి పోవచ్చు. ఇది లోపలికి కాదు, ఇది పక్కకే వస్తుంది. సో లోపలికి యూనివర్సిటీ లోపలికి రోడ్డు లేదు. సో రోడ్ లేదు కాబట్టి సో ఇటు రోడ్ లేదు ఇటు. ఇది ఇది ఏంటంటే యూనివర్సిటీ మొత్తం కూడా ఒక ఏరియా, అటు రోడ్స్ అంటే ప్రైవేటు గవర్నమెంట్ రోడ్స్ లేవు కాబట్టి అటు రోడ్ అనేది చూపించట్లేదు. సో ఈ విధంగా ఇది యూనివర్సిటీ. ఇది యూనివర్సిటీ తర్వాత ఇది యూనివర్సిటీ. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి యూనివర్సిటీ క్రాసు. సో ఇక్కడ నుండి యూనివర్సిటీ క్రాస్ సర్కిల్కి పోవాలంటే మిత్రులారా, సో ఈ విధంగా యూనివర్సిటీ క్రాస్ సర్కిల్కి పోవచ్చు. అంటే మనం ఎటు కావాలనుకుంటే అటు ఏదంటే అది ప్రతి రోడ్డు అంటే ఇక్కడుండి సిటీ మొత్తం చూడొచ్చు. సిటీ మొత్తం కంప్లీట్ ఇది ఈ ప్లేస్ నుంచి వెళ్ళి నువ్వు అమెరికా నుండి కూడా సిటీ మొత్తం చూడొచ్చు. ఇక చూడండి, ఇది యూనివర్సిటీ క్రాస్ పోతున్నాం. యూనివర్సిటీ క్రాస్ పోతుంటే ఇక్కడ the famous దాన్ని ఏమంటారు, పానీపూరి తినేది ఉంటుంది. దాన్ని ఏమంటారు అంటే నా మన మిఠాయి వాలా. ఈ మిఠాయి వాలా ఉండి నేచురల్స్ ఒక దగ్గరనే ఉంటాయి. సో ఇక్కడ ఎక్కువ మంది చాలామంది పానీపూరి తింటారు. సో అలాగే ఇంకా కొంచెం ముందు పోతే యూనివర్సిటీ క్రాసే. అందరికీ క్లియర్గా ప్రతి ఒక్కటి, అంటే ఇది వరంగల్ ఉన్న వాళ్ళకు క్లియర్గా అర్థమైపోతుంది. వరంగల్ చూపించిన నేను, సో నాకు ఐడియా ఉన్న వరంగల్ చూపించిన. హైదరాబాద్ కూడా ఇదే విధంగా, హైదరాబాద్ కూడా మొత్తం ప్రతి ప్లేసు ఈ విధంగా మనం ఉన్న ప్లేస్ నుంచి ఇది ఒక టెక్నాలజీ మిత్రులారా. సో ఇది GOOGLE టెక్నాలజీ. మన స్మార్ట్ ఫోన్తోని ప్రతి ADDRESS మనం స్మార్ట్ ఫోన్తోని మనం ప్రతి ADDRESS మనం చూడొచ్చు. యూనివర్సిటీ క్రాస్కి వచ్చేసినాం చూడండి మిత్రులారా, ఇది యూనివర్సిటీ క్రాస్ జంక్షన్. సో ఎంత ముందుకు క్లిక్ చేస్తే అక్కడికి వెళ్ళిపోతాం ఒకటిసారి. ఇది యూనివర్సిటీ క్రాస్ జంక్షన్. ఇక్కడ లీలా మెడికల్ ఉంటుంది. ఇక స్ట్రైట్గా పోతే వంద ఫీట్ల రోడ్. అంటే మన ఉన్న దగ్గర నుండి GOOGLE మ్యాప్స్లో లైవ్గా పక్కకి ఏ షాప్ ఉన్నది, ఏ ఇల్లు ఉన్నది, హౌస్ నెంబర్ ఉంటే హౌస్ నెంబర్ కొడితే కూడా మనకి ఇంటికి తీసుకుపోతాం. క్లియర్గా ప్రతిదీ మనం ఉన్న దగ్గర నుండి ప్రతి అడ్రస్ను క్లారిటీగా చూపించవచ్చు మనం ఎక్కడ ఉంటుంది అనేది. ఈ ఆప్షన్ కొంతమంది తెలియదు, అందుకనే ఈ యొక్క వీడియో చేస్తున్నా మిత్రులారా. సో మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.